ఆయన 10 ఏళ్ల నుంచి చేసిన కరప్షన్ ఒక ఎత్తు అయితే 20 నెలల్లోనే పెద్ద ఎత్తున కరప్షన్, అవినీతి ఆరోపణలు పెద్ద ఎత్తున జనంలో చర్చ జరుగుతున్నదని ఒక ప్రచారం అవుతుంది. మీ దృష్టికి వచ్చాయి అటువంటి ఏమన్నా?
కరప్షన్ అనేది అడపా దడపా ఒకటి రెండు చోట్ల జరుగుతుండొచ్చు. కానీ వీలైతే గ్లోబల్ అదే మినిస్టర్ల మీద కూడా గ్లోబల్ ప్రచారం.
అంటే మీ మినిస్టర్ల మీద, శాఖల మీద మీకేం రాలేదా?
ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ పార్టీ కరప్షన్ చేసి ప్రజలు తిరస్కరించినారు కాబట్టి అదే నెపాన్ని మా మీద నెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గ్లోబల్ ప్రచారం జరుగుతూ ఉంది సోషల్ మీడియాలో.
ఎందుకు మీరు కాదు కాదు, మీరు కొండా సురేఖ మాటలు విన్నారా? మంత్రులు సైన్ చేయాలంటే డబ్బులు తీసుకుంటారు, నేను అలా తీసుకోను, ఇక్కడ డెవలప్ చేయమని అడిగాను అన్నారు. తర్వాత అఫ్ కోర్స్ అది టీఆర్ఎస్ గురించి అన్నా అని మాట మార్చారు, అది వేరు విషయం.
ఏదున్నా ఇప్పుడు వీరైతే చెప్తున్నారో కరప్షన్ విషయంలో కేసీఆర్ కుటుంబం కానీ, కేటీఆర్ సోషల్ మీడియా కానీ, అటు బీజేపీ సోషల్ మీడియా కానీ పనిగట్టుకొని గ్లోబల్ ప్రచారంగా కరప్షన్ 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 జరుగుతూ ఉంది.
అంటే లేదంటారు, కరప్షనే లేదు కాంగ్రెస్ ప్రభుత్వంలో, జీరో కరప్షన్.
నాకు తెలిసి చిన్న చిత్కర కింది లెవెల్ ఎవరన్నా చేస్తే చేస్తారేమో కానీ నా దృష్టికి ఎలాంటి కరప్షన్ రాలేదు. సరే, ప్రచారం జరుగుతూ ఉంది, మీరు అన్నట్టు నేను కూడా ఏకీభవిస్తా. బయట ప్రచారంలో బాగా తీసుకొచ్చినారు, కరప్షన్ చేస్తున్నారు, దోచేస్తున్నారు. అసలు అంత ఈజీ కాదు. ఇప్పుడు ల్యాండ్స్ మీద ఈ ల్యాండ్ ఎత్తేసారు, ఆ ల్యాండ్ ఎత్తేసారు.
ఎన్ఓసీలు ఇచ్చారని అదని ఇదని అదే.
ఇప్పుడు ఎక్కడ ఒక ల్యాండ్ ఒక డిస్ప్యూటెడ్ లేదా కేసు వేసినారు దాన్ని నిజంగా అక్కడ మేము కూడా ఇప్పుడు అనిరుద్ధ్ కేసు వేసిన సీఎం గారు ఏమన్నారు, వాస్తవాలు రాని అని బయటకు అన్నారు.
ఎందుకు మీ అనిరుద్ రెడ్డి అలిగేషన్ చేశాడు కదా, నేరుగా మంత్రి పేరు పెట్టి చేశారు కదా.
వాస్తవంగా వాళ్ళు చెప్తుంది మేము రైట్ అని వీళ్ళు చెప్తున్నారు, మేము రైట్, వాస్తవాలు బయటకు రాని అని ఊరుకున్నారు. నేనేమంటారు, ఒక డిస్ప్యూటెడ్ ల్యాండ్ సెటిల్ అంటే ఎన్నో ఈక్వేషన్స్ ఎంత శ్రమ పడతా కాదు. ఇప్పుడు ఏవైతే ఉన్న ఫలంగా ఈ ల్యాండ్ రాసుకున్నారు, ఆ ల్యాండ్ రాసుకున్నారు, అంత ఆషామాషిగా జరిగేటువంటి పరిస్థితులు ఉండవు. గ్లోబల్ ప్రచారం జరుగుతూ ఉంది. నాకు తెలిసి ఇప్పుడు ప్రజలకు కావాల్సింది ఏంటి, 2000 ఎన్నికల ముందు ఇచ్చిన కమిట్మెంట్ వీళ్ళు ఇస్తున్నారా లేదా, ఇవ్వటానికి మాకున్న అడ్డంకులు మీకు తెలుసు.